Praise the Lord. ఈరోజు కీర్తనల గ్రంథం 2వ అధ్యాయాన్ని చదువుకుందాం. జనాలు అల్లరి చేస్తున్నారు ఎందుకని? ప్రజలు వృధాలోచనలు చేయటం దేనికి? భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తుడికి వ్యతిరేకంగా నిల్చున్నారు. పరిపాలకులు కలిసి కుట్ర పన్నుతున్నారు. వారి బంధకాలను తెగ తెంచుకుందాం, వారి కాడిని మన నుంచి తీసి పారేద్దాం అంటారు. పరలోకంలో సింహాసనం మీద కూర్చొని ఉన్నవాడు నవ్వుతున్నాడు. ప్రభువు వాళ్ళను చూసి ఎగతాళి చేస్తున్నాడు. అప్పుడు కోపంగా వాళ్లతో మాట్లాడతాడు. తన ఆగ్రహంతో వాళ్లను భయకంపితులను చేస్తాడు. నేను ఎన్నుకున్న రాజును సీయోను అనే నా పవిత్ర పర్వతం మీద సింహాసనం ఎక్కించాను అంటాడు. యెహోవా నిర్ణయాన్ని తెలియజేస్తాను. ఆయన నాతో చెప్పాడు, నీవు నా కుమారుడవు, ఈ రోజున నిన్ను కన్నాను. నన్నడుగు, లోకములోని అన్ని జనాలను నీకు వారసత్వంగా నీ వశం చేస్తాను. భూదిగంతాలను కూడా నీకు సొత్తుగా ఇస్తాను. ఇనుప దండంతో వాటిని తుత్తునీలు చేస్తావు. కుండను పగలగొట్టినట్టు వాటిని ముక్కలు చెక్కలు చేస్తావు. కనుక రాజులారా, తెలివి తెచ్చుకొని మసులుకోండి. పరిపాలకులారా, హెచ్చరిక పొందండి. భయభక్తులతో యెహోవాను సేవించండి, వణుకుతూ ఆనందించండి. దేవుని కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి. లేకపోతే ఆయన కోపగిస్తాడు, మీకు నాశనం ప్రాప్తిస్తుంది. ఆయన కోపాగ్ని త్వరగా రగులుకోగలదు. ఆయనను నమ్మి ఆశ్రయించే వారంతా ధన్యులు. దేవుడి ఈ పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.